నమస్తే అండి. మన తెలుగు మాసాలలో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క రకమైన ప్రత్యేకత ఉంది. శ్రావణ మాసంలో అయితే మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు, కార్తీక మాసంలో అయితే సోమవారాలు, మాఘమాసంలో అయితే ఆదివారాలు ఎలా ప్రత్యేకమైనవో అలాగే margasira మాసంలో లక్ష్మీవారాలు కూడా అంతే విశిష్టమైనవి. ఈ margasira మాసంలో వచ్చే లక్ష్మీవారాలు అంటే గురువారాలు ఆ శ్రీ మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరం. గురువారం చేసే లక్ష్మీ ఆరాధన విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజుల్లో చేసే lakshmipooja వలన ఆ అమ్మవారి కటాక్షం మనకి సిద్ధిస్తుందని స్వయంగా ఆ నారద మహాముని పరాశరుడికి తెలిపినట్లు మన పురాణాలు చెబుతున్నాయి. ఈ margasira లక్ష్మీవార పూజల గురించి చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయండి. ఇంటి ఆనవాయితీ లేకపోతే ఈ margasira lakshmi వ్రతం చేసుకోవచ్చా, తలస్నానం చేయొచ్చా, తల దువ్వుకోవచ్చా అనే సందేహాలు కూడా ఉన్నాయి. వాటన్నిటికీ నాకు తెలిసినంత వరకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తానండి. కానీ దానికన్నా ముందు వీడియోను చివరి వరకు చూసి ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? margasira మాసంలో ఏ వ్యక్తి అయితే సూర్యోదయ సమయం కన్నా ముందే నిద్రలేచి ఆవు నేతితో దీపాన్ని వెలిగించి ఆ శ్రీ మహావిష్ణువును విష్ణు సహస్రనామంతో పూజిస్తారో అతనికి ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే margasira lakshmi ఆరాధనకు మించిన పూజ లేదని పెద్దలు చెప్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ గురువారం రోజున అమ్మవారిని షోడశ ఉపచారాలతో పూజించాలి. అమ్మవారికి సువాసనాభరితమైన పుష్పాలతో అలంకరించాలి. చందన కజ్జల జవ్వాదులతో పూజిస్తే అమ్మవారు ఆ ఇంట్లో శాశ్వతంగా నివాసం ఏర్పరచుకుంటుందని చెప్తారు. ఎవరి ఇంట్లో అయితే నిత్యం తులసిని పూజిస్తారో, ఇంటి ఇల్లాలుని కష్టపెట్టకుండా చూసుకుంటారో, ఎవరైతే ఆడపడుచు మనసును నొచ్చుకోకుండా ప్రవర్తిస్తారో, ఎక్కడైతే నిత్యం గోవు పూజలు అందుకుంటుందో, ఎవరి ఇంట్లో పాలు పెరుగు సమృద్ధిగా ఉంటాయో, ఏ ఇంట్లో భార్యాభర్త కీచులాడుకోకుండా ఉంటారో, ఏ ఇంటి గుమ్మం వాకిలి ఎప్పుడూ పసుపు కుంకుమలతో కళకళ్లాడుతూ ఉంటుందో, ఇంటి యజమాని నవ్వుతూ సంతోషంగా ఎక్కడైతే ఉంటాడో, ఏ ఇంట్లో అయితే సూర్యోదయం లేదా సూర్యాస్తమయ వేళల్లో నిద్రపోరో, ఇవన్నీ నా నివాస స్థానాలని లక్ష్మీదేవి చెబుతుంది. margasira lakshmi వ్రతం ఆనవాయితీ లేదో వాళ్ళు సాధారణంగా మన శుక్రవార పూజ చేసుకున్నట్లే పూజ చేసుకుంటే సరిపోతుంది. margasira lakshmi ఆరాధన వలన ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం అభివృద్ధి కలగటమే కాకుండా సత్సంతానం కలుగుతుందని చెప్తారు. ఈ రోజున ఇంటిని శుభ్రపరిచి ఆవునేతితో దీపాలు పెట్టి గుగ్గిలం పొడేసి ధూపం వేస్తే జ్యేష్ఠాదేవి ఇంటి దరిదాపుల్లోకి రాకుండా ఉంటుందంట.
లక్ష్మీ కటాక్షం కలిగి ఆ ఇంట సిరులవాన కురుస్తుంది. లక్ష్మీ కటాక్షం అంటే సంపదొక్కటే కాదండి, ఆరోగ్యము, కుటుంబ సౌఖ్యము, సౌభాగ్య ప్రాప్తి, సుఖము ఇవన్నీ లక్ష్మీ స్వరూపాలు.
ఏ స్త్రీ అయితే పంచమాంగళ్యాలు అంటే నుదుటిన బొట్టు, చేతికి గాజులు, మెళ్ళో నల్లపూసలు, తలలో పూలు, కాళ్లకు పసుపు రాసుకొని నట్టింట లక్ష్మీ స్వరూపంగా తిరుగుతుందో ఆ ఇంట ఆ అమ్మవారు శాశ్వత నివాసం ఏర్పరచుకుంటుంది. అందుకే అందరము ఈ margasira lakshmi ఆరాధన చేసి ఆ అమ్మవారి కటాక్షాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.